దేశంలో ప్రజలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రంగాల అభివృద్ధి చెందినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. సోషల్ ఇంజనీరింగ్ జరిగినప్పుడు మాత్రమే దేశం అభివృద్ధి జరుగుతుందనేది నేను ఇక్కడ తెలియజేస్తున్నాను సోదరులారా, సోదరిమణులారా. సో అందుకోసం పాలక వర్గాలు కూడా ఆ వైపుగా చిత్తశుద్ధితో అడుగులేయాల్సిన పరిస్థితి ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. సో సోదరులారా, సోదరిమణులారా, అంటే ప్రజల ఖాతాల్లో డబ్బులు వేసేసి చేతులు దులుపుకుంటే కాదు. సో నిరుద్యోగం, పేదరికం సమస్య పరిష్కరించాలి. డెవలప్మెంట్ జరగటం వల్లనే ఇదంతా జరుగుతుంది. అంటే పేదరికం పోవాలంటే బహుముఖంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెట్టాలి, లేకపోతే ఉపాధి మార్గాలు చూపించాలి, స్వయం ఉపాధి లోన్స్ చేయాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేలాగా చేయాలి. ముఖ్యంగా అన్ఎంప్లాయ్మెంట్కి నిరుద్యోగ భృతి ఇచ్చిన నష్టం లేదు. సో ఆ విధంగా పేదరికం బహుముఖమైంది కాబట్టి దాన్ని తరిమి కొట్టాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తున్నాను. సో ప్రభుత్వాన్ని, సంక్షేమ అభివృద్ధిని రెండింటిని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది, దాన్ని ఎవరు కాదనలేరు. అందులో భాగంగానే పేదరికాన్ని, అన్ఎంప్లాయ్మెంట్ని చొరవతోని మనం ముందుకు తీసుకోవాల్సిన దాన్ని వెనక్కి కొట్టేసి వాళ్ళ ప్రజల్ని ముందుకు డెవలప్మెంట్ చేయడానికి అవకాశం ఉంది. స్వల్పకాలిక, దీర్ఘకాలిక విధానాల్ని ప్రవేశపెట్టుకుని ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. అంటే సంపద ఎంత పెరిగినా కూడా అసమానతలు, నిరుద్యోగం, పేదరికం నానాటికి పెరుగుతున్నాయి. పేదలు మరింత పేదలవుతున్నారు, ధనికులు మరింత ధనికులు అవుతున్నారు అనేది మనకి ఇక్కడ స్పష్టమవుతుంది. ఉద్యోగ అవకాశాలు పెంచాలి. అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు పెంచడంతో పాటు ఉపాధి మార్గాలు పెంచాలి. ప్రజల ఆదాయాన్ని, జీవితాల్లో ఆదాయాన్ని పెంచే పరిస్థితి అయితే చేయాల్సిన అవసరం ఉన్నది. అంటే మనం అమెరికా అభివృద్ధి చెందిన దేశం అని అనుకుంటుంటాం. నిజంగా అభివృద్ధి చెందిన దేశానికి సంబంధించిన లక్షణాలు ఏదైంది వాటిని మనం పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. అక్కడ ఉన్నటువంటి విధానాలు మనం తీసుకోవాలి. విద్యారంగం, వైద్య రంగం, పరిశోధన రంగం, ఉన్నత చదువులు, ఉపాధి మార్గాలు, ఉద్యోగ అవకాశాలు, అక్కడ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాలు ఏదైతున్నాయో అన్నింటిని అమలు చేస్తున్నా లేదా అని చూడాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా మౌలిక వసతుల్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. యువతకి ఉద్యోగం సాధ్యం కాని చోట ఉపాధి అవకాశాలు కల్పించడం, స్వయం ఉపాధిలో ఇవ్వటం, లేదా నిరుద్యోగ భృతి ఇవ్వడం చేయాలి. దాంతో పాటుగా ఉపాధి కల్పన కల్పించాలి, విద్యా వైద్య రంగాలను పరిపుష్టం చేయాలి. ఆ విధంగా రాగద్వేషాలకు అతీతంగా కుల, మత, ప్రాంత, వర్గ, లింగ వివక్షకు పడ్డ ప్రాధాన్యత లేకుండా సమ్మిళిత అభివృద్ధిని సాధించడం, పౌరుషస్వేచ్ఛను రక్షించడం, ఆ విధంగా ముందుకు పోవాలి. దేశాభివృద్ధికి అవి మూలబాటలు అవుతుంది. సో అభివృద్ధి పేరుతోనే రోడ్లు ఒకటే, సైడ్ కాలువలు ఒకటి కట్టి బిల్డింగ్లు కడితే సరిపోదు. ప్రజల జీవితాల్లో ఆదాయంలో మెరుగు రావాలి, పౌష్టికాహారం అందాలి, రక్తహీనత సమస్యలు ఉండకూడదు, మాతా శిశు మరణాలు లేకుండా చూసే ప్రయత్నం చేయాలి. సంపూర్ణ అక్షరాస్యత, త్రాగునీరు, సాగునీరు కల్పించడం, వ్యవసాయ రంగాన్ని స్ట్రెంథెన్ చేయడం, పరిశ్రమ రంగాన్ని, ఇతర అన్ని రంగాలకు సంబంధించి వాటిని స్ట్రెంథెన్ చేసి అభివృద్ధి చేసేటువంటి విధానాల ద్వారా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఆ విధంగా ముందుకెళ్ళడం ద్వారా మాత్రమే దేశాభివృద్ధి కానీ ఇటు రాష్ట్రాభివృద్ధి కానీ జరుగుతాయి. సో అనేక నగదు బదిలీ పథకాలు అవి తాత్కాలిక వరకే, వీటిని కంటిన్యూ చేస్తేనే దీర్ఘకాలికంగా ప్రజల్ని నిజ జీవితాల్లో వెలుగులు నిండే విధంగా ప్రజా జీవితంలో ప్రజలు ప్రజా జీవితంలో వాళ్ళ ప్రజలు వాళ్ళ నిజ జీవితాల్లో వెలుగు నిండే విధంగా ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తాను. ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.